హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే తీసుకొచ్చేసింది కదా. అందరికీ హామీ ఇచ్చిన విధంగా ఈ రోజు వచ్చేస్తే రేపు వచ్చేస్తాయని మనలో చాలామంది రైతన్నలు అయితే అనుకున్నారండి. కానీ మన తెలంగాణలో ఇప్పటివరకు రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ చేయలేదని ఇప్పటికే చాలా వరకు అయితే ప్రభుత్వం అయితే మండిపడుతున్నారు. కాబట్టి అసలు మన తెలంగాణలో ఏ విధంగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈ రోజున వచ్చేసి మే తొమ్మిదో తారీఖున ఏమన్నారు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎం గారు revanth reddy గారు, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఆలోచన చేసే వాళ్ళకైతే ఈ వీడియో అయితే చూడండి. మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మీరైతే తెలుసుకోవచ్చు అండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి అయితే ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందండి. మంచి నిర్ణయం అయితే అనుకోవచ్చు. గత ప్రభుత్వానికి ఈసారి ప్రభుత్వానికి చాలా తేడా చూపించాలని మనకి డబ్బులు కూడా అయితే పెంచి చెప్పారు. కానీ పెంచారు కానీ చేతులు అయితే రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే రాలేదండి. ఇప్పుడు దాకా మన తెలంగాణలో కేవలం ఎవరైతే రైతన్నలు అయితే నాలుగు ఎకరాల లోపు ఉన్నవారు అయితే ఉంటారో వాళ్ళకైతే దాదాపుగా అందరికైతే వచ్చేసినట్టే అండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే వచ్చాయి, కొంతమందికి అయితే మర్చిపోవచ్చు. అయినా సరే ఇలాంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ ఒక్కసారి అందరికీ డబ్బులు అయితే ఇస్తున్నామని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ప్రారంభించిన తర్వాత మొదటిసారిగా మనకి మే నెలలో వచ్చేసి ఐదు ఎకరాలు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే పడడం అయితే జరిగిందండి. సో ఐదు నుంచి ఆరు ఎకరాలు ఉన్న వారికి అయితే ఈ వారం రోజుల్లో అందరికీ అయితే డబ్బులు అయితే వచ్చేస్తాయట అని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా రైతులకైతే అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇకపై తెలంగాణలో ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలి, ఎలా పొందాలి డబ్బులు అని అంటే ఇప్పుడు వచ్చేసి కొత్త వాళ్ళకి ఎలాంటి అప్లికేషన్ లేదండి. సో గతంలో వచ్చేసి జనవరి ఇరవై ఐదో తారీఖు లోపు ఉన్న వారు ఎవరైతే ఉంటారో రెండు వేల ఇరవై ఐదు వారికి మాత్రమే రైతు భరోసా వచ్చే విధంగా అయితే ఉందండి. ఇకపై కొత్త వాళ్ళకు ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే నేనైతే చెప్తాను. అలాగే తెలంగాణలో ఉన్న కూలీలు ఎవరైతే ఉన్నారో గతంలో పన్నెండు వేల రూపాయలు ఇస్తానని చెప్పారు కదా, ఆ పన్నెండు వేల రూపాయల గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. చాలామంది అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా. అలాగే ఈసారి మన తెలంగాణలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఏదైతే ఉందో దాంట్లో నాలుగు వేల కోట్ల రూపాయల వరకు అయితే ఉపచెప్పడం అయితే జరిగిందండి రైతుల ఖాతాలో. సో మిగతా డబ్బులు కూడా మనకైతే అతి త్వరలో అయితే వచ్చేస్తాయని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి, ఓకేనా. సో ఈ మనకైతే ఏదైతే మే నెల అయితే ఉందో దాంట్లో వచ్చేసి పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.